హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో చూసిన తర్వాత లైక్ బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ అనే వర్డ్ మీద ప్రెస్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని మీరు ప్రెస్ చేసినప్పుడు నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మేము విల్లా తీసుకునేటప్పుడే అనుకున్నాము, మనం మొక్కలు బాగా పెంచుకోవాలి, గ్రీనరీ ఉండాలి, ఆక్సిజన్ కూడా బాగా ఉండాలి, మనం కాసేపు మొక్కల్లో కూర్చొని ఎంజాయ్ చేసేలాగా ఉండాలి అని అనుకుని మేము విల్లా తీసుకున్నాము. ఇప్పుడు మేము ఈ విల్లా చుట్టూరు మాకు ప్లేస్ ఉంది కాబట్టి ప్లేస్ని బట్టి మేము మొక్కలు వేసుకున్నాము. ముందు ఇంటి ముందు రెండు మ్యాంగో ట్రీస్ పెట్టాము, చిన్నగా పెట్టాము, అవి ఇప్పుడు పెద్దవి అయినాయి. వెనకాల కూడా రెండు పెట్టాము, కానీ ఒకటి తీసేసాము, ఒకటే ఉంది. ఈ వీడియోలో మీకు మా మ్యాంగో చెట్లు ఎలా ఉన్నాయి, ఎప్పటి నుంచి కాయలు కాస్తున్నాయి, ఈ సంవత్సరం ఎన్ని కాయలు కాసాయి అనేది మీకు వీడియో పోస్ట్ చేస్తాను, చూసేయండి. మేము మా విల్లాకి ఫ్రంట్ సైడ్లో రెండు మ్యాంగో ట్రీస్ పెట్టాము. ఆ రెండు మ్యాంగో ట్రీస్ పెట్టి మేము టూ ఇయర్స్ అయింది. ఇది థర్డ్ ఇయరు. టూ ఇయర్స్లో లాస్ట్ ఇయరు ఒక చెట్టు పెరిగి కాయలు కాయడం మొదలుపెట్టింది. అది ఇయర్లీ త్రీ టైమ్స్ కాస్తుంది. ఫస్ట్ టైం కాసినప్పుడు ఒక ఫైవ్ మ్యాంగోస్ యూస్ చేసుకున్నాము. సెకండ్ టైం కాసినప్పుడు ఒక త్రీ మ్యాంగోస్ యూస్ చేసుకున్నాము. థర్డ్ టైం కాసినప్పుడు ఒక ఫైవ్ మ్యాంగోస్ మా చేతికి వచ్చాయి. ఇవి మేము వేసిన మ్యాంగో ట్రీసు. ఈ చివరుండే చెట్టు ఈ సంవత్సరం కాస్తుంది. దాని పక్కనుండే చెట్టు లాస్ట్ ఇయర్ నుంచే కాయడం మొదలుపెట్టింది. ఇది పునాసా చెట్టు అంటారు దీన్ని, నర్సరీ అబ్బాయి చెప్పాడు. ఇది ఇయర్లీ త్రీ టైమ్స్ మ్యాంగోస్ వస్తాయి అన్నారు. అలాగే త్రీ టైమ్స్ అవి ఎక్కువ రాకపోయినా ఒక నాలుగైదు కాయలైనా వచ్చేటివి. ఈ ఇయరు మేము అమెరికా నుంచి వచ్చేసేటప్పటికి ఈ చెట్టు ఒక అరవై డెబ్బై పిందెలు వేసేసి చెట్టు నిండా కాయలే ఉన్నాయి. కానీ చాలా మట్టుకు అవి రాలిపోయాయి. ఇప్పటి వరకు నేనైతే ఒక థర్టీ మ్యాంగోస్ దాకా కోసుంటాను. ఇలాగా ఇలాగే ఉంచేస్తే సైజు పెరుగుతాయి. కానీ మేము అలాగే చాలా ఉంచేసాము. అలానే ఉంచేసేటప్పటికి ఎవరో కోసుకొని వెళ్తున్నట్టు మాకు తెలిసింది. ఎందుకంటే ఇవాళ ఉన్న కాయలు మళ్ళీ రేపు ఉండేటివి కాదు. అలా అని మా వారు కొన్నిటికి చాలా మటుకు వెజిటేబుల్స్ పెట్టుకునే క్లాత్ బ్యాగ్స్ మా ఇంట్లో ఉంటాయి, అవి తీసుకొచ్చి మొత్తం చాలా మటుకు కట్టేశారు. అలా కట్టేయబట్టి ఒక ఇప్పటి వరకు అయితే నేను ఒక థర్టీ మ్యాంగోస్ కోసుకున్నాను. ఇవి ఫస్ట్ కోసిన మ్యాంగోస్ ఒక టెన్ కోసాము. అంతకుముందు ఒక ఫైవ్ కోసున్నాను. అప్పుడు వీడియో పెట్టాలి అనే ఐడియా రాలేదు కాబట్టి నేను అవన్నీ వీడియో తీయలేదు. చెట్టుకున్న కాయలు కూడా వీడియో తీయలేదు. ఇంకా ఇలాగా కోసేసి ఇందులో పెద్ద వాటిల్ని ఒక ఐదు కాయల్ని పండ్ల కింద మా మక్క పెట్టుకున్నాము. అలాగా మన చెట్లో కాయల్ని చూస్తుంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది. మన ఇంట్లో మ్యాంగో చెట్టు పెరిగి పెద్దదయ్యి మ్యాంగో కాయలు కాయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కాసినవి కూడా ఒక నాలుగైదే వచ్చేటివి. అందువల్ల ఈ ఇయర్ చెట్టు నిండా కాయలు చూసేటప్పటికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగ మ్యాంగోస్ని అన్నిటినీ తనివి తీరా అలా చూసుకొని కడిగి పూజలో పెట్టాను దేవునికి. అన్నీ ఆరగింపుగా పెట్టాను దేవునికి. ఏ పండు తెచ్చినా ఏ కాయ తెచ్చినా ముందు కడిగి దేవుడి దగ్గర అయితే పెట్టడం నాకు అలవాటు. ఇలా ఉంచేసి ఈవినింగు ఒక ఐదు పెద్ద కాయలు తీసేసి మక్క పెట్టాము బియ్యంలో. ఒక ఐదు కాయలు అయితే చట్నీ చేసేసుకుందాము అని తురిమేసి పచ్చడి చేసుకోవాలని డిసైడ్ అయ్యాము. ఇలా ఫైవ్ కాయలు పీల్ చేసేసి ఇలాగా తురిమేసాము. తురిమేసి దీనిలోనే కారము, పసుపు, ఆవు పొడి, మెంతి పొడి, సాల్టు పచ్చివి అలాగే కలిపేసాము. ఈ ఐదు కాయలకి ఒక ఫోర్ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ఆవు పొడి, మెంతి పొడి, ఇంకా సరిపడినంత సాల్ట్ వేసేసుకొని తాలింపు వేసేసి దీనిలో పోసేసాను. ఆయిలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు వేసాను. నూనె ఒక మూడు నాలుగు గరిటెలు పడుతుంది.
అంతా లాగేసుకుంటుంది. ఇలా చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉన్నింది. ఇంకైతే మా వారికి కలిపి ఒక రెండు ముద్దలు పెట్టేద్దాము, టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్పేస్తారు అని కొంచెం చట్నీ ప్లేట్లో వేసేసుకొని
వేడి అన్నం వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి బయట అలా ఉయ్యాల్లో కూర్చొని ముద్దలు పెడుతూ ఉన్నాను. తినేసి చాలా బాగుంది అని అన్నారు. అందులో మన చెట్లో కాసిన కాయలతో మనము పచ్చడి చేసుకుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది తింటూ ఉంటే కూడా.
మా ఫ్రెండ్స్కి ఇద్దాము అంటే ఆయన, ఇప్పుడే కదా ఫస్ట్ టైము మన చెట్లో కాయలు కాసాయి, మనం ఎంజాయ్ చేద్దాము, తర్వాత నెక్స్ట్ ఇయర్కి కానీ ఇంకా ఎక్కువ కాస్తే కానీ అందరికీ ఇద్దాంలే, ముందు మనం ఎంజాయ్ చేద్దాం మన చెట్లు కాయల్ని అని చెప్పారు. ఓకే అన్నాను. అప్పటికి ఒక ఐదారు మందికి నా ఫ్రెండ్స్కి, క్లోజ్ ఫ్రెండ్స్కి ఇచ్చి పంపించాను.
ఈ మొక్కల దగ్గర మార్నింగ్ అలా కూర్చుంటే గట్టు మీద చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము వేసుకున్న ఉయ్యాల మీద కూడా కాసేపు కూర్చుంటే చాలా హాయిగా ఉంటుందండి.
మార్నింగ్ పూజ అయిపోగానే కాఫీ పెట్టేసుకొని వచ్చి ఇక్కడ కూర్చుంటాము. మార్నింగ్ అయితే చాలా ఫ్రీ టైం దొరుకుతుంది ఆఫ్టర్ పూజ. మేము మక్క పెట్టిన బంగినపల్లి కాయలు ఇలా మగ్గాయి. రెండైతే తిన్నాము.
పెద్దగా స్వీట్ అయితే ఏం లేదు.
ఇంకా బాగా మగ్గాలి అని అనుకున్నాము కాబట్టి బాగా పండు అయిపోయి మంచి స్మెల్ వచ్చేదాకా ఉంచుతాను. మెంతికూర కావాలన్నప్పుడు ఇలా మెంతులు చల్లేసుకుంటాను, మెంతికూర వచ్చేస్తుంది. మ్యాంగో పప్పు కూడా చేసుకుంటూ ఉంటాము.
ఒక వన్ వీక్ ఆగి మళ్ళీ చెట్లో చూసాము. ఒక ఐదారు కాయలు బాగా పెద్దవైనాయి. ఇంకా మళ్ళీ అవి కోసేద్దాము అని చెప్పేసి మళ్ళీ అవన్నీ కొన్ని కోసాము. ఇలాగా ఒక ఆరు కాయలు, ఒక నాలుగు కాయలు అయితే పెద్దగా వచ్చాయి. వాటిల్ని మళ్ళీ పెద్ద కాయల్ని మళ్ళీ మక్క పెట్టాము. ఇంకా చిన్న చిన్న కాయలన్నీ మ్యాంగో పులిహోర అలాగా చేసుకున్నాము. కొన్ని అయితే మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఇచ్చాను. బంగినపల్లి కాయల చెట్టు పక్కనే ఉన్న పునాస చెట్టు కూడా పూతకొచ్చింది. చిన్న చిన్న పిందెలు వచ్చున్నాయి. ఇప్పుడు ఇలాగా ఈ బ్యాక్ సైడ్ కూడా ఒక మ్యాంగో చెట్టు వేసుకొని ఉన్నాను. ఇక్కడంతా జాజి, విరజాజి, చెమేలి పందిరి వేసేసుకున్నాను. పందిరి పైకి అల్లించేసాను. ఇది బ్యాక్ సైడ్ ఉండే మ్యాంగో చెట్టు. దీనిలో కూడా ఇలాగా చిన్న చిన్న పిందెలు వచ్చాయి. ఈ పిందెలన్నీ కొంచెం కొంచెం పెద్దవి అవుతూ ఉన్నాయి. ఇవి లాస్ట్ వీకే పూత అంతా పిందెలుగా మారుతూ ఉన్నాయి.
ఇలా అయితే చాలా పిందెలు దీని నిండా ఉన్నాయి. ఇవి కూడా పెరిగి పెద్దయ్యాయి. ఇందులో ఎన్ని పెరుగుతాయో ఎన్ని రాలిపోతాయో మనకు ఐడియా లేదు. ఇదైతే ఫస్ట్ ఇయర్, ఇది కూడా ఇప్పుడే కాస్తూ ఉంది. ఇది ఇలాగా పూత పిందెలు అన్నీ ఉన్నాయి. ఇది ఊరి నుంచి వచ్చాక చాలా పెద్దదిగా ఉండిందని చెప్పేసి అది కొట్టేసాము. కరివేపాకు చెట్టు కూడా అమెరికాకి వెళ్ళేటప్పుడు చాలా పెద్దదిగా ఉండింది. అది కూడా కొట్టేసి ట్రిమ్మింగ్ చేసేసి వెళ్ళాము. అది కూడా మళ్ళీ చిగురిచ్చి మళ్ళీ కరివేపాకు వస్తుంది. కనకాంబరాలు అయితే ఖాళీ ఉన్న ప్రతి చోట కనకాంబరాలు వేసి ఉంచేసాను. ఆ కనకాంబరాలన్నీ కూడా వారానికి ఒక్కసారి రెండు మూరలు కనకాంబరాలు అవుతాయి. అన్ని చోట్ల ఉన్న కనకాంబరాల చెట్లల్లోంచి పూలు కోసేస్తే మొత్తము రెండు మూరల పూలు అవుతాయి. ఇదైతే పాతింట్లో నుంచి ఉంది కుండీ నిండా మరుమము. ఇదైతే అలాగే ఉంటుంది, కోస్తూనే ఉంటాను. కనకాంబరాలు అయితే ఒట్టివే కట్టను, దానిలో ఈ మరుమం కలిపి కట్టుకుంటాను.
ఇలాగ స్క్వేర్ షేప్లో కట్టించేసి దానిలో వాటర్ నింపేసి మోటార్ పెట్టేశారు.
మోటార్ పెట్టేసి వాటర్ సర్క్యులేట్ అవుతూ వాటర్ ఫాల్ లాగా అక్కడ ఉంటుంది.
డైలీ ఇద్దరము ఒక half an hour forty five minutes ఈ మొక్కల్లో తిరుగుతూనే ఉంటాము. ముందు వైపు వెనక వైపు అంతా వచ్చి చూసుకుంటూ ఉంటాము. ఎక్కడ కూడా ఇంత దుమ్ము ఉండకుండా చెత్త ఉండకుండా చూసుకుంటాము. మొక్కల్లో రాలి పడిపోయిన ఎండుటాకులు వీక్లీ వన్స్ తీసేస్తుంటుంది.
ఇంటి ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఎక్కడైనా కానీ మాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కూడా కుర్చీలు వేసుకొని మేము కాసేపు కూర్చుంటాము. ఇంకా వీళ్ళ ఎంట్రన్స్లో రైట్ సైడు ఇలా ఉంటుంది. ఉయ్యాల వేయనప్పుడు ఇక్కడ అరుగు మీద కూర్చునే వాళ్ళము. చిన్న టీపాయ్ వేసుకొని అక్కడ టీ కాఫీ తాగుతూ అక్కడే కూర్చుని ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇక్కడ చల్లగా ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ అయితే చాలా గాలి మంచిగా వస్తూ ఉంటుంది. ఇక్కడ కూర్చొని అవన్నీ చూస్తూ ఉంటాము.
మన ఆనందం మన చేతిలోనే ఉంటుంది. మనకున్న దానిలోనే మనము ఆనందాన్ని వెతుక్కుంటూ మన జీవితాన్ని సంతోషమయం చేసుకొని హ్యాపీగా జీవితాన్ని సాగిస్తూ ఉండాలి.
మా మామిడి చెట్లు మాకు ఇచ్చిన మామిడికాయల్ని, మా మామిడికాయలు మాకు ఇచ్చిన ఆనందాన్ని మీరు చూశారు కదండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.